Start start.
Ready, okay. Sonna Subhash dealer కొడుకు బాగా ట్రై చేస్తున్నాడు. అనిల్ కొడుకు కూడా బాగా ట్రై చేస్తున్నాడు, కానీ నోట్లోకి వస్తలేదు. లేదు లేదు, అది నోరుతో అందలే, నోరుతో అందలే అని తలకాయ గట్టి కొట్టిండు. చేతా చిన్న కొడుకు తలకాయతో కొడుతుండు కానీ నోరుతో అందుకుంటలేడు. అనిల్ కొడుకు కూడా తలకాయతో కొట్టదు బాబు, తినాలా మన పళ్ళతో అందాల. Sushant very good try. అందుతలేదు, జాగ్రత్త. Go, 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 go. Sanjay, బండి సంజయ్ అందుకో. Very good. Anil కొడుకు ట్రై చేస్తుండు కానీ అందుతలేదు. ఆ, ఆ, అందుకో. ఆ, నో- not అందుకోండి, అందుకోండి. పండ్లతో అందుకోవాలా, పండ్లు పండ్లు నోరుతో అందుకుంటేనే అది కరెక్ట్. అది తలకాయతో అందుకుంటే అది ఫౌల్ అవుతుంది. చేతు చేతులు వెనక్కి పోవాలా, చేతులు వెనక్కి ఉండాలా. అనిల్ కొడుకు ట్రై చేస్తున్న చేతులు వెనక్కి పోవాలా నాయన,
ఒకటి ఎక్స్ట్రా ఉన్నది గిట్ల రమ్మను.
చేతులు వెనక్కి పోవాలా, చేతులు వెనక్కి పోవాలా. Very good, very good. Try చేయండి, ట్రై చేయండి.
అరే ఇటు.
బండి సంజయ్ ఇద్దరు అందింది అందింది అందింది. కొద్దిగా ఇటు. ఆ, కాదు కాదు. ఆ, ఏ తలకాయతో కొడుతున్నావు బాబు నువ్వు. అందుకో అందుకో. అర్జున్ లాగా చూడాలా ఏకాగ్రతతోని. రెడీ, అందుకోండి అందుకోండి అందుకోండి. లడ్డు అందుకో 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 బాబా. అచ్చే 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 అచ్చే. Right, very good. ఇంకా అందలే, తలకాయతో కొడుతుండు. అరే అట్లా అందది, అట్లా అందది, అట్లా అందది. అబ్బా, చేత చేతులు ముట్టద్దు బండి సంజయ్. ఆ, చలో అందుకో అందుకో లోకేష్ అందుకో. Very good. First prize, first prize దా Anil. Second prize అందుకోండి, అందుకోని. ఆ, సొన్నా సుశాంత్ ట్రై చేస్తుండు కానీ అందట్లేదు పాపం, అందట్లేదు. నందు లడ్డు.